VS369TV news కి స్వాగతం.
నిందితులను అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలి. రజక సంఘం ఎంఆర్పీఎస్ మాల మహానాడు డిమాండ్. నంద్యాల జిల్లా పాములపాడు మండలంలో చాకలి లింగస్వామి మృతికి కారకులైన నిందితులను వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని రజక సంఘం ఆల్ ఇండియా ధోబీ మహాసంఘ్ రాష్ట్ర అధ్యక్షులు జిల్లెల శ్రీరాములు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎంఆర్పీఎస్ నంద్యాల జిల్లా కన్వీనర్ ఎల్ స్వాములు, మాల మహానాడు జిల్లా ప్రధాన కార్యదర్శి కలబండి అంకన్న ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా పాములపాడు మండల కేంద్రంలోని మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం దగ్గర మండల రజక సంఘం నాయకులు రామకృష్ణ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేస్తూ వారు మాట్లాడుతూ, నంద్యాల జిల్లా పాములపాడు మండలం ఇస్కాల గ్రామానికి చెందిన చాకలి లింగస్వామిని అతి కిరాతకంగా చంపిన దుండగులను వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని, అలాగే ఆ కుటుంబానికి మృతుడి యజమాని కాబట్టి, కుటుంబానికి జీవనాధారం మృతుడి లింగస్వామి కాబట్టి 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా, 5 ఎకరాల వ్యవసాయ భూమిని ఇచ్చి అతని ఇద్దరు ఆడపిల్లల బాధ్యతను ప్రభుత్వమే తీసుకుని ఉన్నత చదువులు చదివించి ఆదుకోవాలని వారన్నారు. అతని భార్యకు ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం, లేదంటే జిల్లా వ్యాప్తంగా ఆందోళన చేపడతామని వారు హెచ్చరించారు. మృతుడు చాకలి లింగస్వామి కుటుంబానికి ఎంఆర్పీఎస్ మాల మహానాడు అండగా ఉంటుందని వారన్నారు. ఈ కార్యక్రమంలో రజక సంఘం జిల్లా నాయకులు Atmakuru Venkateswarlu, Pamulapadu B Ramakrishnudu, J Peddamaddileti, C Dharmaiah, SC, ST, BC, Muslim minority నాయకులు పాల్గొన్నారు.
జై రజక.
లింగస్వామి కుటుంబానికి న్యాయం చేయాలి.
వెంటనే లింగస్వామిని చంపిన వారిని వెంటనే, లింగస్వామిని చంపిన వారిని వెంటనే, లింగస్వామి కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి. లింగస్వామి కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి. లింగస్వామి కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి.
నా పేరు మహేశ్వరి. నేను ఇంటర్ కంప్లీట్ చేశాను. నాతోనే ఉన్నాడు సాయంత్రం వరకు. మా అమ్మ వచ్చే వరకు కూడా. మా అమ్మ బీరేలకి వెళ్ళింది, ఫంక్షన్ ఉంటే. మా అమ్మ వచ్చేదాకా మాతోనే ఉన్నాడు. 8 అయింది. తిందామంటే బయటికి వెళ్ళొస్తా ఇప్పుడే, మీరు తినండి అని చెప్పిండు. ఫోన్ చేసినప్పుడు మాట్లాడిండు, వస్తున్నా అని చెప్పిండు. మరి అరగంట తర్వాత ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంటే మా అన్న వాళ్ళందరికీ ఫోన్ చేసి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, స్విచ్ ఆఫ్ వస్తుందని చెప్పినాం మేము. అన్న వాళ్ళంతా వెతికితే అక్కడ మా
మీకు అట్లే మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
శవంలా కనిపించాడు. మీరే మాకు న్యాయం చేయాలి, మా ఎడ్యుకేషన్ పరంగా చూడాలనుకుంటున్నాను. మా అమ్మ నిందితులను పట్టుకొని ఉరి తీయాలి, సీరియస్గా తీసుకోవాలని కేసుని కోరుకుంటున్నాను. మా ఎడ్యుకేషన్కి కూడా సహాయం చేయాలి. మా అమ్మ మేము హాస్టల్కి వెళ్తే కూడా ఒక్కదే అయిపోతుంది. మా అమ్మకు తోడు కూడా ఎవరు ఉండరు.
10th complete అయింది. మా నాన్న ఆ రోజు నాతో చాలా బాగా మాట్లాడినాడు. రాత్రి కూడా నాతో చెప్పి వెళ్ళినాడు, పోతున్నా జాగ్రత్తగా. కానీ ఆ రోజు ఫోన్ చేసినాడు, రాత్రి వస్తున్నా అని చెప్పినాడు, కానీ రాలేదు. అక్కడికి వెళ్ళి చూస్తే మాత్రం మా నాన్న శవమై ఉన్నాడు. కానీ మా నాన్నని ఎవరైతే చంపినారో వాళ్ళని సీరియస్గా తీసుకోవాలని కోరుకుంటున్నాను, కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాను.
కఠినంగా శిక్షించాలి.
వాళ్ళని ఖచ్చితంగా జైల్లో వేయాలని కోరుకుంటున్నాను. మాకైతే న్యాయం జరగాలి, మా కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాను. మేము చదువుకోవడానికి వెళ్ళినా కూడా మా అమ్మ ఒక్కటి కాకుండా చూడాలని, మా వాళ్ళు ఎవరైనా ఉండాలని కోరుకుంటున్నాను. కఠినంగా వాళ్ళని శిక్షించాలి ఎలాగైనా.
కులు బస్తిపాటి మౌలాలి గారు ప్రసంగించవలసిందిగా.
నా పేరు బస్తిపాటి మౌలాలి, రాష్ట్ర రజక సంక్షేమ సంఘం మాజీ నాయకుల్ని, జూపాడు బంగ్లాలో ఉంటాను. ఇప్పుడు ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో, ఇస్కాల గ్రామానికి చెందిన చాకలి లింగస్వామిని అతి దారుణంగా కిరాతకంగా హత్య చేసినటువంటి నిందితులను వెతికి పట్టుకోమని ఒత్తిడి తేవడానికి, వారి కుటుంబాన్ని పరామర్శించడానికి, వారిలో మనోధైర్యాన్ని కల్పించడానికి, వారి కుటుంబాన్ని ఆదుకోమని ప్రభుత్వానికి తెలియజేయడానికి ఈ మండలంలో ఉన్నటువంటి, నియోజకవర్గంలో ఉన్నటువంటి వివిధ సంఘాల నాయకులతోటి, ఎంఆర్పిఎస్, బహుజన సమాజ్ పార్టీ, రజక సంఘాల నాయకులందరితో సంఘటితమై వారికి మనోధైర్యాన్ని కల్పించి వచ్చి వారందరికీ మనోధైర్యాన్ని నింపి స్థానిక police sub inspector of police వారితో కూడా మాట్లాడడం జరిగింది. వారు తప్పనిసరిగా 2-3 రోజులలో నిందితుల్ని పట్టుకుంటాం, అదే ప్రయత్నంలో ఉన్నాము, మా శాయశక్తుల ప్రయత్నం చేసి నిందితులకు కఠిన శిక్ష విధించేలా చూస్తామని చెప్పేసి మన రాష్ట్ర నాయకులకు కూడా అదే వారికి తెలియజేయడం జరిగింది. కాబట్టి మా డిమాండ్ ఏమంటే, మృతుడు చాలా మంచి వ్యక్తి, అందరికీ కావాల్సినటువంటి వ్యక్తి, కానీ ఇలాంటి వ్యక్తికి ఇంతటి దారుణంగా కిరాతకంగా క్రూరంగా చంపాల్సినటువంటి అవసరం ఏముంది? ప్రజాస్వామ్య వ్యవస్థకే మాయని మచ్చ, తీరని లోటు. కాబట్టి ప్రభుత్వం స్పందించి, అధికారులు స్పందించి, ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు ముచ్చుమర్రి గ్రామంలో అయితేనేమి, ఆదోని మండలం నారాయణాపురం గ్రామంలో అయితేనేమి, నాగనాథహల్లి గ్రామంలో అయితేనేమి జరిగినటువంటి సంఘటనలు కొన్ని ఉదాహరణ చూస్తే భయం వేస్తూ ఉంది. ఇది న్యాయం జరుగుతుందా లేదా, నిందితులను పట్టుకోగలరా లేదా అనేటువంటి సంశయాన్ని మేము వెలిపిస్తున్నాం. ఖచ్చితంగా నిందితులను పట్టుకోకపోతే జిల్లా కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయడానికైనా రజక సంఘం తరఫున మేము సిద్ధంగా ఉన్నాం. తర్వాత మా డిమాండ్ ఏమంటే, ఈ లింగస్వామి కుటుంబానికి వారి భార్యా బిడ్డలకు ఖచ్చితంగా న్యాయం చేయాలి. కుటుంబంలో పోషించేటువంటి పెద్ద దిక్కు చనిపోయినాడు, చంపబడ్డాడు. కుమారుడు కూడా సంవత్సరంన్నర క్రితమే చంపబడ్డాడని చెప్పేసి చెప్తా ఉన్నారు. కాబట్టి ఉన్నటువంటి ఇద్దరు ఈ అమ్మాయిలు ఇప్పుడే మాట్లాడినారు. ఈ అమ్మాయిల చదువుకు ప్రభుత్వము కానీ ముఖ్యమంత్రి కానీ తప్పనిసరిగా చర్య తీసుకొని, చొరవ తీసుకొని వారిని ఉన్నత చదువులు చదివించి ఆయన భార్యకు ఆ భర్త లేని లోటు ఈ పిల్లల ద్వారా చదువు ద్వారా కల్పించాలని చెప్పేసి, అవకాశం ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ నిందితుల్ని ఖచ్చితంగా పట్టుకొని కఠినంగా శిక్షించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. జై రజక, జై రజక, జై రజక.
రజకులను మొన్న ఆళ్లగడ్డలో దారుణంగా, అతి దారుణంగా అతన్ని కొట్టి, తర్వాత మొన్న ఈడ ముచ్చుమర్రిలో అమ్మాయిలను కూడా బెదిరించిన ప్రభుత్వం ఏమి ముందుకు నీరు లేక ఉంది. త్వరలోనే ప్రభుత్వము ఎస్సీలను బీసీలను ఓటు ఎక్కువ ఉన్నా కానీ మమ్మల్ని వాడుకొని మరీ దారుణంగా మమ్మల్ని ఇచ్చినందుకు ఏడ పడితే ఆడ నరకడము. కొంచెమన్నా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వెంబడే యాక్షన్ తీసుకొని ఎస్సీ బీసీ నాయకులను వర్ధిల్లాలని కోరుతున్నాము. నా పేరు మాలమహానాడు జిల్లా కార్యదర్శి అంకన్న.